కలవద్దనే రూల్ ఎక్కడ ఉంది సార్? మీరు ఎందుకట్లా?
సెక్యూరిటీ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ అవి
మనిషిని కలవద్దనే రూల్ ఎక్కడ ఉంది సార్? ఎవరు చెప్పారు ఎందుకు కలవద్దు? ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోవాలన్నా మీ పర్మిషనేనా?
చెప్తారు వాళ్ళు. ఇంటికి ఏదన్నా ప్రొవోకేట్ పరంగా ఏదన్నా ఉంటుంది.
ఇప్పుడు ఏమున్నది శాంతియుతంగా ఒకరికి ఇబ్బంది లేకుండా ఏదైనా చేసుకోవచ్చు, అర్థమైందా?
ఇప్పుడు అవుతుంది అదే కదా, శాంతియుతంగా కదా. రేపు పొద్దున ప్రొవకేషన్ అవుతుంది, ఇదంతా కలిపి ప్రొవకేషన్ అవుతుంది.
ఏం కాదు, ఒకసారి పోయి నేను కలిసి వస్తా.
లేదండి, లేదు, not allowed.
మీరు ఆయన కాల్ చేయండి సార్, ఆయన కాల్ చేయండి సార్, ఆయన కాల్ చేయండి, ఆయన కాల్ చేయండి మీరు.
లేదు, not allowed అండి, not allowed, not allowed. లేదు, లేదండి, లేదు,
అరే ఇదేంది సార్ నాకు అర్థం కాదు. ఆయన ఇప్పుడు ఆయన ఇంటికి పోదానికి మీ పర్మిషన్ ఏంది నాకు అర్థం కావట్లేదు.
లేదండి. ఏదైనా మామూలుగా అయితే పోవచ్చు, కానీ ఇప్పుడు ఆయన ఇది చేస్తున్నాడు, దాని పరంగా ప్రొవకేషన్ వస్తుంది అందరు పోతే.
అసలు ఏమైనది, ప్రాబ్లం ఏంది?
కాబట్టి ఏది
దీక్ష విరమింపు అని నేను ఉన్న సపోర్ట్ చేస్తా, రిక్వెస్ట్ చేస్తా.
మాట్లాడతారు, ఆ ఏసీబీ గారితో మాట్లాడండి, పంపించమంటే పంపిస్తాను.
నేనెందుకు మాట్లాడతా సార్ ఏసీపీతోని, నాకేం అవసరం?
లేదండి, మా ఇన్స్ట్రక్షన్స్ అవి, మాకు
ఇప్పుడు నేనేమంటానంటే ఒక మనిషి ఒక వ్యక్తి సార్, ఒక వ్యక్తి సార్,
వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అవి. లేదు అంటే మీరు పై ఆఫీసర్తో మాట్లాడండి, మాట్లాడితే పంపిస్తాము అంతే.
ఒకటే విషయం, ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు, దీక్ష కూర్చున్నప్పుడు మేము ప్రాణం పోవాలని చూడరు, అర్థమైందా?
అవును, ఎవరైనా చూస్తారు.
అట్లీస్ట్
అదే నేను ఏమంటున్నా, ఇన్స్పెక్టర్ ఏసీపీ గారితో మాట్లాడండి, మాట్లాడండి, వెళ్ళండి.
ఏసీపీ గారితో నేను ఎందుకు మాట్లాడాను సార్? మీరు తమ డ్యూటీలో ఉంటే మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి సార్.
అవును, మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా, మాకు ఇక్కడ ఎవరిని అలౌ చేయొద్దని చెప్పినారు అంతే.
ఏమని ఏమని ఎందుకని? ఏం పద్ధతి సార్ ఇది? ఇది ఏం పద్ధతి? వాళ్ళు అసలు మీరు ఈ అపార్ట్మెంట్కి రావడమే ఇది రూల్కి అగనెస్ట్. మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆయన ఇంట్లో పోనీయద్దు, ఈయన ఇంట్లో పోనీయద్దు ఏం సార్ ఇది? ఏం రాజ్యం ఇది? ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే పోలీసు వాళ్ళని పెట్టాడు ఈయన. ఇందిరమ్మ రాజ్యం ఇది. ఇట్లా పోతే సార్ ఇగో ఒక్క
5 minutes మాట్లాడుతుంది సార్.
లేదండి, అలౌ లేదు.
సార్ నేను ఏమంటానంటే ఆయన
సార్, మేము
మీరు ఏమన్నా కావాలి అంటే పై ఆఫీసర్ పర్మిషన్ తీసుకోండి.
సార్
ధర్నాలు రాస్తారోకోలు చేస్తామంటలేమా
తమరు ఎవరు?
నేను సార్ నా పేరు సురేష్, ఉస్మానియా యూనివర్సిటీ కమ్ సమ్ అడ్వకేట్ని కూడా, అర్థమైందా?
సార్?
నేనేమంటానంటే ఒక్కసారి మాట్లాడే అవకాశం మాకు ఇవ్వండి. అసలు ఎందుకు అట్లా కాదు సార్, ఎందుకు ఆయన ఇప్పుడు ఆల్రెడీ మోతిలాల్ 4 రోజులు చేసిండు, విరమించిండు, నీ ప్రాణం పోయిందని రిక్వెస్ట్ చేసే ఏదైనా రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాం కదా.
సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ అట్లున్నాయి. ఏమంటే
మీరు ఎవరిని పోదంటే మీరే చావాలని చూస్తున్నట్టుంది మీరు. మరి అదే కదా, ఇప్పుడు మీరు పైకి పోనీయకుంటే అదే ఉంటుంది. ఇప్పుడు ఆయన సార్ ఇప్పుడు నేను ఏమంటానంటే దీక్ష చేస్తున్నారు సార్, ఆయన దీక్ష చేస్తుండు, అసలు ఏంది ఎట్లా, ఇప్పుడు ఈ దీక్షతో ఎంత లాభం ఉంది, నష్టం ఎంత ఉంది, మీ ప్రాణం ఎంత, మీ ప్రాణం పోతే ఎట్లా అవుతుంది, మీ ప్రాణం ఉంటే ఎట్లా ఎంత లాభం అనేది మేము డిస్కషన్ చేస్తాం.
ధర్నా చేసే వాళ్ళు అందరూ పోయి హాస్పిటల్ అడ్మిట్ చేసేటోళ్ళే పోలీసు వాళ్ళు.
అంతే తప్ప అతను ఏదో
మీరు రండి, మీరు కూడా రండి సార్.
లేదండి, లేదు,
అన్న మీరు ఇట్లా అన్న ప్లీజ్, మీరు రాత్రి వచ్చినా 1 అవర్ ఇక్కడ వెయిట్ చేస్తానే, మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పుడైనా పోవచ్చు అని చెప్తే సరే అని వెళ్ళిపోయాను నేను.
లేదు, లేదు. ఇప్పుడు మాకైతే అట్లా ఏం చెప్పలేదు.
ఏం పద్ధతి అన్న ఇదేం పద్ధతి అన్న మరి? వాళ్ళు అపార్ట్మెంట్లోనూ వాళ్ళ ఉన్నోళ్ళతో మీరు ఈడికొచ్చి ఇది చేసి వాళ్ళని డిస్టర్బ్ చేసి, మీరు ఒకసారి మాట్లాడండి సార్, సార్తో మీరు ఒకసారి మాట్లాడి సార్ తమరికే మా అడ్వకేట్ మన ఏసీపీ.
ఎవరితో? అశోక్ సార్తోని. మా ఏసీపీ గారితో మాట్లాడండి మీరు మాట్లాడదలుచుకుంటే.
అరే నేనేమని మాట్లాడతా సార్?
ఇంకంతే ఇక. ఇట్లా వచ్చినాము కలవాలని చెప్పండి. పోండి కలవండి అంటే 8712
చెప్పండి నెంబర్ చెప్పండి. 8712
8712662305.
2305 8712662305.
The person you have called is speaking to someone else. You can wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి. आपने जिस व्यक्ति को कॉल किया है वो अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
అయినా సార్ మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి సార్. గీడు కూర్చొని ఈడ ఈడ ఏం సార్ ఇది?
అన్నీ మేము చేయాల్సిన పనులు కాబట్టి చేస్తాము. చేయకూడనివి అయితే మేము చేయకూడనివి అయితే మా ఆఫీసర్లే మమ్మల్ని ఈడ పెడతారా చెప్పండి?
గంత పక్క పానానికి ఇంతమంది పోలీసులు ఉంటే ఎట్టా సార్? అరే ఇంకోటి ఏముంటుంది సార్, ఆయన రూల్స్కి అగెనెస్ట్గా లేకపోతే ఇంకేదో చేసి దేశద్రోహంగా ఏమైనా చేసేది ఏం లేదు కదా సార్. అనవసరంగా గీడ పెట్టి ఆయనని ఇబ్బంది పెట్టి ఇక్కడ ఏదో చేస్తే ఎట్లా సార్ అది? మనిషిని కలిసే అవకాశం కూడా ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ఇది.
ఆఫీసర్లను అడగండి, పంపించమంటే పంపిస్తాం, మాదేముంది చెప్పండి.
ఇది ఒకటి ఉన్నా సార్, ఇక మీరేమో పై ఆఫీసర్లు అంటారు, వాళ్ళ
అంతే కదా, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా మేమైతే ఏం చేయలేం కదా. వాళ్ళు రమ్మంటేనే వస్తాం కదా. మరి
డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీగా ఉందంట సార్.
దయచేసి కొంత సమయం.
మార్గం లేదా సార్? ఇక ఒకవేళ ఆయనతో మాట్లాడతా, అశోక్ గారితో మాట్లాడతాను నేను. ఆయన వద్దంటే నేను వెళ్ళిపోతా
ఆయన వద్దన్నా ఆయన రమ్మన్నా మేమైతే, అందుకే మా ఇన్స్పెక్టర్ గారికి నెంబర్ ఇచ్చినా కదా, మాట్లాడండి అంటున్నా.
సార్. మీ ఇంటి సార్, సార్ నేను మీ ఇంటికి పోతానని సార్, తమరి ఇంటికి పోస్తానంటే వద్దనంటే
ఎవరింటికి పోయినా ఆయన మామూలుగా అయితే పోయేవాళ్ళు. మేము ఈడ ఉండం కదా, ఏదన్నా సిచ్యువేషన్ బట్టించే మేము ఈడ ఉన్నాం. ఇంతమంది ఉన్నామంటే ఎందుకు?
లోపల ఆయన వదిలిపెట్టి మీరు ఇడే ఉంటుంది సిచ్యువేషన్ ఉంటుంది సార్.
లోపల కూడా ఉంటారు, అక్కడ కూడా ఏదన్నా ఇబ్బంది అయితే వస్తారు, మమ్మల్ని పిలుస్తారు, మేము వెళ్తాం.
ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం? ఇక
ఏడో ఈడ ఎంతమంది ఉన్నా ఇంతేమన్నా
అటు ఉన్నారు ఇటు ఉన్నారు, మొత్తం 100 మంది ఉన్నట్టుందిగా
100 మంది ఎందుకుంటారు?
పెడతారు మీరు సార్. ఆయన సార్ కలవట్లేదు సార్ నెంబరు.
కలుస్తుంది కలుస్తుంది.
ఇంత ఏరు కోరి తెచ్చి కర్ర పెట్టుకున్న దానికే తెచ్చుకున్నాం సార్ కాంగ్రెస్ని. ఇంత దుర్మార్గమా?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లా చేసింది, ఈ ప్రభుత్వం ఇంతే.
చెప్పు మహేష్, దీని మీద నీ స్పందన ఏం చెప్పు ఇక.
ఏం చెప్పాను?
పర్లేదు చెప్పు.
ఏముంది, 10 సంవత్సరాల నిరుద్యోగుల జీవితంలోని బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆడుకుంది. ప్రజాపాలనని నిరుద్యోగుల్ని 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి శాస పెట్టి ఈరోజు రేవంత్ సర్కార్ ఈ విధంగా ఏందాకా పాలిస్తుంది.
ఓకే ఓకే.
ఈరోజు ప్రాణాలు పోయినా కూడా మోతీలాల్ అట్లాంటి విద్యార్థుల 9 రోజులు నిరాహార దీక్ష ప్రాణాలు పోయినా కూడా పట్టించుకోని ప్రభుత్వం ఇది. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన ఈ విధంగా ఉన్నది.
మూడు రంగుల జెండా పెట్టి పాట గుర్తుందా?
ఉన్నది. మూడు రంగుల జెండా పట్టుకొని మూడక్కలు ఉరుకుతురు నిరుద్యోగులు కూడా లేదా? అంటే ప్రజాస్వామ్యాన్ని చేతుల్లోకి తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వాలు ఎందుకు సార్? మేము ఓటేసిన నిరుద్యోగులు ఇంటింటికి పోయి కాలు మొక్కితేనే కదా ప్రభుత్వం వచ్చింది.
ఇంకా సార్ ఏం చేస్తాడు ఏదనంటే పై ఆఫీసర్తో మాట్లాడాడు, సార్ ఏం చేయలేస్తాడు పాపం.
లేదో revanthreddy ముఖం చూసి కాంగ్రెస్ ఎమ్మెల్యేల ముఖాలు చూసి ఓట్లు వేయలేరు. ప్రతి ఒక్క నిరుద్యోగి ఇళ్ళలో పోయి కాలు మొక్కారు సార్.
సార్ నమస్కారం సార్. సార్ సార్ నమస్కారం సార్. నా పేరు సురేష్ సార్, అడ్వకేట్ని, హైకోర్టు అడ్వకేట్ని. ఏం లేదు సార్, అశోక్ సార్ దగ్గరికి పోదామని వచ్చినాం, మీ వాళ్ళెవరు కూడా పంపించట్లేరు సార్. అపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారా సార్ వీళ్ళ గురించి? ఇప్పుడు మీ గురి వీళ్ళు ఎందుకు చెప్తారు సార్? వీళ్ళు అడ్డం వచ్చారు, పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారని వాళ్ళే కోర్టుకు వెళ్దామని చూస్తారు.
ఇంక నీకు తెలుసుగా బ్రదర్, ఓకే నన్ను అడుగుతావు ఎందుకు?
అట్లా కాదు సార్, ఇప్పుడు అంటే నేను ఏమంటానంటే నిన్న నైట్ కూడా వచ్చాను సార్.
You know everything.
తమరికి విషయం ఏంటంటే నైట్ కూడా వచ్చి విజ్ఞప్తి రిక్వెస్ట్ చేసిన, ప్లీజ్ సార్ నేను ఒక్కసారి కలిసిపోతానని చెప్పిన. ఇవాళ నైట్ అంటే మార్నింగ్ రమ్మనండి, పర్లేదు మార్నింగ్ రమ్మని చెప్పారు సార్ వాళ్ళు. సరే మీ దగ్గర డ్యూటీలో ఉన్న ఆఫీసర్స్ మరి ఎవరు వాళ్ళ పేరు అయితే నాకు ఐడియా లేదు.
ఎవరు?
ఇక్కడ ఉన్న నేను 11కి వచ్చిన అయితే నా మార్నింగ్ రండి, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదని చెప్పారు. మరి ఇప్పుడు వస్తాను,
మార్నింగ్ నేను కూడా వచ్చిన ఆడ మొత్తం కాల్ అదే అపార్ట్మెంట్ వాళ్ళంతా అబ్జెక్షన్ అల్లా ఒక
వాళ్ళు ఇంకా మీరు వచ్చినందుకే అబ్జెక్షన్ పెడుతున్నారు.
ఒక రెడ్డి కూడా ఉండే.
వాళ్ళు మీకు వచ్చినాకనే వాళ్ళు ఇంకా మేల్కొని లేదు, కానీ అసలు మీ మీద కేసులు కూడా వేయచ్చు సార్ వాళ్ళు. ఎందుకంటే మీరు వచ్చి ఈ హౌస్ మొత్తం వాళ్ళు మీ పరిధిలోకి తీసుకుంటారు. ఒక్కసారి నేనేమంటే ఇవన్నీ నాకు వద్దు సార్, ఒక్కసారి పోయి కలిసి వస్తా ఒక 5 minutes. మీ సార్ వాళ్ళనే సారీ మీ ఆఫీసర్లే పంపించండి సార్, don't worry. ఒక్క 5 minutes ఎక్కువ వద్దు నాకు, మీ వాళ్ళని పంపించి మళ్ళీ ఏమంటే రిటర్న్ వస్తా.
వద్దులే, మళ్ళీ ఒకరు పంపితే అందరూ పంపాల్సి వస్తుంది, మేము చేయలేము కానీ పని ఇప్పుడు.
సర్లే సార్, మంచిది సార్. మరి
Okay brother, right.
ఇది అశోక్ సార్ దగ్గర భారీగానే పోలీసులు ఉండ్రు. దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే revanthreddy 3 రంగుల జెండా పట్టి అని పాటలు పాడుకుంటూ ఇప్పుడు 3 రంగుల జెండా పోయింది. ఇప్పుడు ఓన్లీ కాకి చొక్కా పట్టుకుని మొత్తం కాషాయం కాకి వాళ్ళనే పంపినట్టు ఈ రాష్ట్రంలో మొత్తం పోలీసు వ్యవస్థ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే, అరే ప్రజాస్వామ్య దేశంలో ఒక ఇల్లుని ఈ అపార్ట్మెంట్ని చుట్టుముట్టి మొత్తం ఒక ఏదో ఇక్కడ ఏదో విధ్వంసం జరుగుతున్నట్టు వీళ్ళు చేయడం అనేది చాలా బాధాకరం విషయం. ఇది ఒక హక్కులను హరింపజేసే విధంగా, ఒక సామాన్యుని హక్కులను హరింపజేసే విధంగా ఇవాళ ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోతున్నది. కాబట్టి revanthreddy గారు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా పోలీసు వాళ్ళని పెట్టుకొని మీరు పరిపాలించడం కాదు. ప్రజాక్షేత్రంలో నీవు ఏదైతే చేస్తున్నటువంటి తప్పిదాలని గుర్తించుకొని ఆ నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తే ఇంతవరకు రాదు కదా. వాళ్ళు అడుగుతున్నటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 సమస్య పరిష్కరించండి, అదేవిధంగా డిఎస్సి సమస్యను పరిష్కరించండి. దాని గురించే కదా వీళ్ళంతా ఆందోళన చేసేది. ఎన్ని రోజులు ఇట్లా పోలీసు వాళ్ళతో, ఇప్పుడు kcr పోలీసు వాళ్ళతో పెట్టుకొని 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 ఆఖరికి ఇక మళ్ళీ పార్టీ లేకుండా అయిపోయింది. నువ్వెన్నాళ్ళు ఉంటావయ్యా పోలీసు వాళ్ళని పెట్టుకొని? ప్రజల మనసును గెలువు, అర్థమైందా? ఇవాళ నీకు స్థలం కొట్టిన వాళ్ళే మరి రేపు నేను తీసుకుపోయి గొర్ర గొర్ర గుంజుకోపోయి నీకు అసలే నీ మీద చాలా కేసులు ఉన్నాయి, తీసుకుపోయి జైలు వేస్తారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అయితే మంచిది కాదు. నిరుద్యోగులారా దయచేసి ఆలోచించండి, ఈ కాంగ్రెస్ దుర్మార్గ పాలన ఆలోచించండి. రండి, ఈ రేపు 5వ తారీఖు జరగబోయే టీజీపీఎస్సీ ఆఫీస్ను ముట్టడి చేద్దానికి పెద్ద ఎత్తున తరలి రండి. ఇంత దుర్మార్గంగా, ఇంత దారుణంగా మన హక్కుల్ని కాలదాసి మొత్తం revanthreddy గారు ఆయన చేతిలో గుప్పిట్లను పెట్టుకొని ఈ రకంగా పాలించే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించమని మేము అడుగుతున్నాను. రైట్, మనం చూద్దాం. సార్ నమస్కారం సార్. సార్ నేను ప్రస్తుతం మీ మీడియాతో వీడియో చేస్తున్నా సార్. ఇది ఏం లేదు, యాక్చువల్లీ రాత్రి వచ్చినాం మీ ఇంటి దగ్గరికి.
అవును
పోలీసు వాళ్ళు వందల మంది పోలీసు వాళ్ళు ఆ చుట్టూ ఆ నైట్ పూట చాలా దాదాపుగా 200-300 మంది పోలీసు వాళ్ళని చూసినాం.
అవును.
అండ్ ఇప్పుడు వచ్చినాం సార్. ఇప్పుడు వచ్చినా కూడా ఎంతసేపు రిక్వెస్ట్ చేసినా కనీసం పైకి పంపించండి అన్నా కూడా పంపించట్లేరు. ఏం జరుగుతుంది సార్ అసలు? ఏం జరుగుతుంది అక్కడ? ఏంది పరిస్థితి? ఎలా ఉంది మీకు ఆరోగ్యం?
ఇవాళ రెండో రోజు నా దీక్ష కొనసాగుతా ఉంది.
ఓకే
రెండో రోజే కాబట్టి నాకు ఇంకంత సీరియస్గా ఏం ఇబ్బంది ఏం లేదు ప్రస్తుతానికైతే, ఓకే నార్మల్.
ఓకే
కాకపోతే ఏం తినలేదు, ఏం తాగలేదు కాబట్టి బాగా నీరసం ఉంది.
ఓకే
రేపటి వరకు ఎత్తుకుపోయి హాస్పిటల్ వేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే
కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రజా పరిపాలన వస్తా అనుకున్నాం, కానీ kcr కు మించిన నిర్బంధ పరిపాలన వస్తే మనం ఊహించలేకపోయినాం.
సార్ అవును
లేకపోతే ఈ నిరుద్యోగులకు ఈ దుర్మార్గ గవర్నమెంట్ కోసం మనం ఊర్లలో పోయి కాళ్ళ వేలు ఎందుకు పడతాం?
అవును.
నేనైతే ఇష్టం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని బహిరంగంగా వీడియోలు చేసి 5000 కిలోమీటర్లు తిరిగి పైసలు ఖర్చు పెట్టుకొని గెలిపియమని కోరి ఇవాళ నిరుద్యోగుల యొక్క కోరికలు తీర్చమంటే ఈయన టిఆర్ఎస్ కోవట్ అని అదని ఇదని ఇవాళ దొంగ నాటకాలు ఆడుతున్నారు.
కానీ ఈ గవర్నమెంట్ ఏదో అటు ఇటు చేసి బయటపడ్డారు. కానీ ముందు ముందు మాత్రం వీళ్ళు ఇట్లనే వ్యవహరిస్తే మాత్రం తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటారు. ఆల్రెడీ 6 నెలల్లోనే నిరుద్యోగులలో ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది.
ఓకే.
అది ముందు ముందు ఇంకా వ్యతిరేకంగా మారితే అన్నిటిపైన ఫలితాలు పడతాయి.
Okay.
ఇవాళ నిరుద్యోగులు వచ్చారు, రేపు రైతులు వస్తారు.
Okay. Okay.
ఎందుకంటే వీళ్ళు ఇచ్చే హామీలు అట్లా ఉన్నాయి, అది అమలు సాధ్యం కాని ఒక పరిస్థితి.
Okay.
అన్నిటి ఒకళ్ళు ఒకళ్ళు తోడైతే ప్రభుత్వం కూడా వారు పరిపాలన చేయడం చేత కాదు.
Okay.
అలాంటి పరిస్థితి వాళ్ళ తెలంగాణలో ఉంది. నిర్బంధకాండ.
Sir.
ఒక వ్యక్తి కోసం, నేను ఒక మామూలు సాధారణ వ్యక్తిని, నా కోసం అపార్ట్మెంట్ కాడ ఇంతమంది పోలీసులు పెట్టడం ఏంది?
అవును. అయితే ఆయన అంటాడు సార్, అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏమని చెప్తుండంటే, నేను సీఏ గారితో ఫోన్లో మాట్లాడినా, సార్ ఎందుకు ఆయన సాధారణ వ్యక్తి ఏముంటుంది, ఆయన కోసం ఇంతమంది పోలీసు వాళ్ళు రావాల్సిన అవసరం ఉంటుంది సార్, గట్టిగా మీ కానిస్టేబుల్ గుంజుకొని పోతాడు కానీ ఎందుకు ఇంత నిర్బంధం, ఒక వ్యక్తి మీద ఎందుకు ఇంత నిర్బంధం అంటే అపార్ట్మెంట్ వాళ్ళకట ఇబ్బంది అవుతుందని పోలీసు వాళ్ళు వచ్చి ఉన్నారట.
అపార్ట్మెంట్ వాళ్ళకి కావులు కాస్తారా ఇప్పుడు? మరి వాళ్ళు రోజు ఇట్నే అపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బంది అయితే రోజు అట్నే కావులు కాస్తే అయిపోద్ది కదా.
అదే నేను అన్నా, అదే ఇట్లాంటి అపార్ట్మెంట్ ఒక లక్షలు ఉన్నాయి హైదరాబాద్లో, అన్ని అపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్లను పెట్టండి సార్ అయిపోద్దని నేను అన్నా. అంటే దీక్ష చేస్తున్నారు ఇక్కడ, ప్రాబ్లంగా ఉంది కాబట్టి అపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వచ్చినామని అంటాడు.
వీళ్ళు పోలీసులు వచ్చి అపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు లోపల కోళ్ళు వస్తున్నారు, వాళ్ళు పోతున్నారు, వాళ్ళని అడిగి చేసి వాళ్ళందరూ చిరాకు పెడతా ఉన్నారు. కానీ పోలీసులు కూడా ఇంత అత్యుత్సాహం ప్రకటించాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చదువుకునే వచ్చారు, రాజ్యాంగం చదువుకున్నారు. మినిమం ప్రజలు అనే వాళ్ళకి హక్కులు ఉంటాయి. హక్కుల ఉల్లంఘన జరుగుతుంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఏ ప్రభుత్వంలో కూడా కనబడతలేదు. కానీ ఇట్లా ఉంటే ఇది వ్యవస్థకే ప్రమాదకరం.
ఓకే.
మనం ఏమడుగుతున్నాం? ఏమన్నా ఇప్పుడు రాజ్యం వాళ్ళ మంత్రి పదవి అడుగుతలేం కదా, మంత్రి పదవి ఇవ్వండి, ఎమ్మెల్యే పదవిని అడుగుతలేం కదా, పోస్టులు పెంచండి, ఎగ్జామ్ పెట్టండి అంటున్నాం.
అవును. అవును. అవును.
మీరిచ్చిన హామీలే అడుగుతున్నాం.
అవును.
2 లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తామని చెప్పారు. ఇవాళ 400-500 కనీసం గ్రూప్లలో పోస్టులు పెంచలేని మీరు రేపు 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ 9లో ఎట్లా అమలు చేస్తారు? ఏ విధంగా హామీలు ఇచ్చారు? మనం ఏమడుగుతున్నాం? గ్రూప్ 2, 3లో పోస్టులు పెంచండి. అట్లాగే డిఎస్సిలో మీరే చెప్పారు కదా, మీ మేనిఫెస్టోలోనే మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలు వేస్తామని చెప్పారు.
ఓకే.
మరి మీ మాటనే మీరే పాటించకుండా అడావుడిగా డిఎస్సి ఎగ్జామ్ డేట్లు పెట్టి, మరి డిఎస్సి టెట్ ఒకేసారి వేస్తే అయిపోవు కదా, అప్పుడు సోయి రాలే. అప్పుడు నిరాహార చేసినాక టెట్ వేసిరు, టెట్ ఎగ్జామ్ అయిపోయింది. టెట్ ఎగ్జామ్
అయితే సార్ మధ్యన వచ్చినందుకు క్షమించాలి. అయితే బల్మూరి వెంకట్ ఒక ఛానల్లో మన తెలుగు వెలుగులో ఏమన్నాడంటే, డేట్లు ఫిక్స్ చేసిన వ్యక్తి ఇవాళ పోస్ట్ పోన్ చేయమని అడుగుతుండు, దీక్ష కూర్చుండు, ఎంతవరకు సమంజసం అని బల్మూరి వెంకట్ అంటుండు.
బల్మూరు వెంకటకి సబ్జెక్టు పైన అసలు అవగాహన లేదు, ఆయనకి సిలబస్ తెలియదు.
డిఎల్ అంటే ఆయన క్వశ్చన్ వేస్తాడు. డిఎల్ అంటే డిగ్రీ లెక్చరర్ అన్న పదం కూడా ఆయనకు తెలియదు. జేఎల్ అంటే జూనియర్ లెక్చరర్, పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అని ఆయనకు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితులలో ఆయన ఎమ్మెల్సీ ఎన్నికైన పరిస్థితి. నేను ఏం చెప్పాను క్లారిటీగా అంటే గ్రూప్ 2, 3 అనేది సేమ్ సిలబస్ ఉంటది. ఈ రెండింటిని 15 రోజులలో పెట్టుకోండి. గ్రూప్ 1 ఫిలిమ్స్ అయిపోయినాక మెయిన్స్ కి మినిమం 6 నెలల టైం ఉండాలి, సబ్జెక్ట్ చాలా వ్యాస్ట్ గా ఉంటది, వీటి వాటి గందరగోళం చేయకండి అని చాలా క్లారిటీ చెప్పిన.
ఓకే.
మరి ఆయనకి ఏం అర్థమైందో, మరి ఆయన టీఎస్పీఎస్సీకి ఏం చెప్పిండో నాకు అర్థం కాల. నేను చెప్పింది ఏమో గ్రూప్ 2, 3 ఒకసారి పెట్టుకోండి, గ్రూప్ 1కి గ్రూప్ 2కి మధ్యలో గందరగోళం చేయకండి, క్లారిటీ ఇవ్వండి అని చెప్పిన.
<chuckles> ఓకే.
ఇది చెప్తే అశోక్ డేట్ ఫిక్స్ చేసిన అని చెప్పేసి తప్పుడు వార్తలు చెప్తే ఎట్లయితది?
అవును.
ఆయనకు ఏ సోయి లేదు, ఈ నిరుద్యోగ వ్యవస్థ పైన కూడా అవగాహన లేదు. ఏమంటే గొంతు చించుకొని అరుస్తాడు, అరవడం ఒకటే తెలుసు.
సార్. ఓకే.
నిరుద్యోగులందరినీ భ్రష్టు పట్టించేది ఎవరంటే బల్మూరి వెంకటే.
సార్. ఇంకో
అక్కడ పైన చెప్పలేక కిందోళ్లకు సరైన మధ్యవర్తిగా ఉండి దాన్ని కరెక్ట్ చెప్పలేక అసలు ఆయన తెలవట్లేదు, సబ్జెక్ట్ తెలవట్లేదు. మరి ఆయన ఎందుకు ఎమ్మెల్సీ ఎన్నికయిండో, నిరుద్యోగులు ఆగం చేస్తున్నందుకు ఎమ్మెల్సీ ఎన్నికైనట్టుగా నాకు తెలుస్తా ఉంది. మరి తెలియకపోతే సపోర్ట్ ఇంట్లో కూర్చోవాలా, మధ్యలో వచ్చేది ఎందుకు, నేను పోటుగాను అన్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఎట్లయితది?
అవును.
ఇది కరెక్ట్ కాదు. బల్మూరి వెంకట్ సబ్జెక్ట్ తెలుసుకోవాలా, తెలియదు నేర్చుకోవాలా.
ఓకే.
ఆయన ఎంబీబీఎస్ శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా మారితే ఎట్లయితది?
<laughs> ఓకే. ఓకే.
కాబట్టి అట్లా మారకుండా సబ్జెక్ట్ తెలుసుకో.
సార్ మరి ఇట్లా ఇట్లా సార్ సార్ ఇప్పుడు
నేను ఏం చెప్పానో అర్థం చేసుకోండి. ఫస్ట్ సిలబస్ ఏందో తెలుసుకో. ఫస్ట్ గ్రూప్ 2 లో సిలబస్ 4 పేపర్లు గ్రూప్ 2 లో సిలబస్ ఉన్న సంగతి బల్మూరి వెంకట్ తెలుసా? గ్రూప్ 1 లో 6 పేపర్ల సంగతి బల్మూరి వెంకట్ తెలుసా? ఒకసారి క్వశ్చన్ చేయండి చెప్తా నేను.
ఓకే.
ఏ పేపర్లు ఎన్ని ఉంటాయి, ఎన్ని మార్కుల క్వశ్చన్ ఉంటే తెలుసా? తెలియదు ఆయనకు. తెలియకుండా నేను గ్రూప్ 2, 3 సిలబస్ ఒకే విధంగా ఉంటది, గ్రూప్ 1 సిలబస్ వేరు ఉంటది, దీని మధ్య క్లాసెస్ కాకుండా డేట్లు ఫిక్స్ చేసుకోండి, పోస్టులు పెంచినాక డేట్లు ఇవ్వండి అని చెప్పిన నేను. ఇప్పుడు పోస్టులు పెంచకపోతే డేట్స్ ఇస్తుంది, దాంట్లో నన్ను తప్పు పడితే ఎట్లయితుంది? నేను చెప్పింది ఇంకోటి అయితే ఇంకో ఆయన నేను అడిగినామంటే అడిగినా అని చెప్పిండు. మరి ఇప్పుడు ఆయన నాకు ఫోన్లో రిపోర్టర్తో అడిగించిండు, అడిగినామంటే అడిగినా అని చెప్పిన నేను.
ఓకే. ఓకే.
నేను అంతకంటే ఏం చెప్తాను, నేను పలానా ఆగస్టులో 7వ తారీఖున డ్యూటీ అని నన్ను అడగలే కదా.
అవును.
డేట్లు అడిగిరా అంటే అడిగినావు, నువ్వు అడిగినావంటే నేను అడిగినా అని చెప్పిన, దాని తప్పే ఉంది.
అదే.
ఏమని చెప్పి నువ్వు అడిగినప్పుడు సమాధానం చెప్పినా కదా, ఆ సమాధానం నీకు అర్థం కాక నువ్వు ఆగం చేసుకొని నన్ను ఆగం చేస్తే ఎట్లయితుంది?
అవును.
అంటే బల్మూరి వెంకట్ అనే వ్యక్తి నాటకాలు ఆడుతున్నాడు.
ఓకే.
ఇవాళ నిరుద్యోగులకు మొత్తంగా ఒక మోసకారిగా మారి నిరుద్యోగులు ఇబ్బంది పెడుతున్న వ్యక్తి ఎవరంటే బల్మూరి వెంకట్.
ఇప్పుడు సార్. ఓకే.
ఫస్ట్ ఆయన ఎంట పడితే కానీ సమస్య పరిష్కారం కావాలని అనిపిస్తుంది నాకు.
సార్ ఇప్పుడు ఓకే. అది బల్మూరి వెంకట్ విషయం వదిలేద్దాం. మరి హెల్త్ రోజు రోజు క్షీణిస్తుంది. ఎట్లా సార్ మరి? ఈ దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఈ గవర్నమెంట్ ఉన్నది.
కంపల్సరీ మన్నసారే నన్ను అదే బల్మూరి వెంకట్ నాటకాలు ఆడి వెబ్ నోట్ ఇప్పిస్తున్నా, ఈ తొందరలోనే 10-15 రోజుల్లోనే వెబ్ నోట్ ద్వారా ఉద్యోగాలు యాడ్ అవుతాయని చెప్పి నన్ను మోసం చేసాడు.
సార్.
టెట్ ఒకటి ఇప్పించిండు. టెట్ ఒకటి వెబ్ నోట్ రెండు వచ్చినాయి కదా, వెబ్ నోట్ వచ్చినాక నీకు ఉద్యోగాలు పెంచకపోతే ఏం చేస్తారని చెప్పేసి మోసం చేసి రేపు ఎన్నికల కోడ్ వస్తుందని మోసం చేసి వాళ్ళ దీక్ష విరమింపజేశారు.
ఓకే.
మరి ఇవాళ నా దీక్షను ఎవరు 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 విరమింపజేస్తో చూస్తాను.
ఓకే.
ఇవన్నీ నేను చెప్పిన డిమాండ్లన్నీ పరిష్కారం అయ్యే వరకు, లేదంటే నా శవయాత్ర చేసడం చూద్దాం మరి ఈసారి.
Okay okay, thank you sir. ఇది విద్యార్థులారు ఒక్కసారి అశోక్ సార్ దగ్గరికి వెళ్ళండి, మీ మద్దతు ప్రకటించండి. ఎందుకంటే మీకోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా ఆయన ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఇప్పుడు ఎవరమైనా ఇప్పుడు ఒక మనిషిని చేతులారా పోగొట్టుకునే ప్రయత్నం మనం చేయొద్దు. దయచేసి అందరూ కూడా మద్దతు ఇవ్వండి. అదేవిధంగా బక్క జడ్సన్ గారు కూడా ఆయన కూడా దీక్ష చేస్తుండే విద్యార్థుల కోసం. ఆయన కూడా గత కొంతకాలంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా revanthreddy మీద విమర్శించి గుర్పించి పార్టీని సస్పెండ్ అయినటువంటి పర్సన్ బక్క జడ్సన్ గారు. సో తెలంగాణలో మరి నిరుద్యోగుల పక్షాన ఆయన కూడా దీక్ష చేస్తున్నాడు. ఆయన ఈ ప్రజల పక్షాన ఈ విద్యార్థుల సమస్యల సమస్యలను కూడా మొత్తం సాల్వ్ చేయాలని చెప్పేసి ఆయన దీక్షలో కూడా ఉన్నారు. ఆయనకు కూడా మనమంతా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జడ్సన్ అన్న గారి మద్దతుగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. గత కొంతకాలంగా 10 ఏళ్ళ పాటు బీఆర్ఎస్ మీద ఫైట్ చేసి మళ్ళీ అధికారం వచ్చిన రోజు పార్టీలో ఉండి కూడా ఈ నిరుద్యోగుల గురించి మాట్లాడడంతోనే ఆయన సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అన్న నమస్కారం.
నమస్తే బ్రదర్.
అన్న చెప్పండి, ప్రస్తుతం మనం మీడియా ముందున్నాము. ఏంది, ఎట్లా ఉన్నది, ఆరోగ్యం ఎట్లా ఉన్నది, ఎందుకు దీక్ష చేస్తున్నారు, ఏంది పరిస్థితి అన్న?
ఇవాళ మన ఎప్పుడప్పుడు బరువు చూసింది మన మీడియాలో 66 కిలోల 40 ఉన్నాము. 40 ఏమన్నా కంటిన్యూ చేస్తాము.
కొంచెం గట్టిగా మాట్లాడగలుగుతారన్న?
నిన్న దినాన మన ఎవరు బల్మూరి వెంకట్ బాగా స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని, మేము కోచింగ్ సెంటర్లను అశోక్ అడిగినాకనే మేము డేట్లు పెట్టామని. ఇవాళ నేను తప్పే పడితే పడుతున్నా అని అంటే మన సర్వీస్ కమిషన్ పడుతున్నా. ఎట్లా అంటే సర్వీస్ కమిషన్ అనేది మీరు విన్నారా? వీడియో చూసిండ్రా?
నేను చూడలే అన్న.
నేను పంపిస్తాను మీకు. అయితే సర్వీస్ కమిషన్ అటానమస్ బాడీ, దానికి అందులో ఏ నిర్ణయాలు తీసుకున్నా బోర్డు లోపల తీసుకోవాలి. అది అపాయింటెడ్ బై గవర్నరు. అందులో ఉండి వీళ్ళు బయట వ్యక్తులను ఎగ్జామ్ ఎప్పుడు పెట్టాలంటే ఎట్లా అడుగుతారని అలా ఆయన అలా బల్మూరు నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పిండు. అలా బల్మూర్కి ఏం సంబంధం, బల్మూర్ ఏమన్నా టీజీఎస్పీ మెంబరా లేకుంటే అశోక్ ఏమైనా మెంబరా అంట, వాళ్ళకి ఏ సంబంధం అని మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి లోపల కాన్ఫిడెన్షియల్ గా ఉండాల్సింది, ఇంపార్టెంట్ గా ఉండాల్సింది. ఈ రోజు 30 లక్షల మంది విద్యార్థులు వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును టీజీపీఎస్సీ ఆఫీస్ పైన పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్,
అటువంటి దగ్గరనే సీక్రసీ లేకుండా నువ్వు బయట కోచింగ్ సెంటర్ ఉందని ఎట్లా సంప్రదిస్తావు నువ్వు?
ఉమ్,
కోచింగ్ సెంటర్ తోనే నువ్వు డేట్లు అడిగి సంప్రదించి డేట్లు పెట్టినావంటే రేపు ఒక డీజీపీ పనిచేసినటువంటి వ్యక్తి రేపు పేపర్ కూడా లీక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు అన్నిటికంటే ప్రథమైన డిమాండ్ ఏంటంటే ఇమీడియట్ గా ఫస్ట్ మహేందర్ రెడ్డి అనేటోడు రాజీనామా చేసేయాలి, రెండు ప్రభుత్వం ఆయన తీసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
రేపు నేను లెటర్ తయారు చేసి రేపు గవర్నర్ కూడా పంపుతున్నాను, ఇమీడియట్ గా తీసేయాలి.
ఉమ్,
ఎందుకంటే నీకు కాన్ఫిడెన్షియల్ లేనిది అక్కడ దాని మీద మనకు ఒక క్రెడిబిలిటీ లేనిది రేపు ఎట్లా అవుతుందంటే ఆల్రెడీ ఒకసారి పేపర్, ఇప్పుడు పేపర్ లీక్ చేసిన స్టాఫ్ చాలా మంది వాళ్ళు ఉన్నారు మొన్న గతంలో కేసు ఉన్న వాళ్ళు ఎట్లా కొనసాగిస్తుండ్రు?
ఉమ్, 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 ఉమ్,
అసలు పెద్ద ప్రక్షాళన అంటే మొత్తం టిఎస్సీ మొత్తం కింది మీదకి అంతా ఖాళీ చేయాలి, మొత్తం కొత్త అపాయింట్లతో చేయాలి.
ఉమ్, ఉమ్.
ఇవాళ అక్కడ కొత్త వివాదం ఏంటంటే ఈ రోజు కొత్త ప్రాబ్లం అక్కడికి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మా డిమాండ్, ఈ డిమాండ్లతో సహా ఇంపార్టెంట్ ఏంటంటే మహేందర్ రెడ్డిని తీసేయాలి.
ఉమ్, ఉమ్,
నువ్వు ఒకటి చెప్పు బ్రదరు, ఇప్పుడు నువ్వు స్కాలరు, ఇప్పుడు కోచింగ్ సెంటర్ ఉంటుంది, ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఆర్టీఓ ఆఫీస్లో మనకు ఆఫీస్ కావాలంటే బయట బయట ఆర్టీఓ బ్రోకర్ను కలవమంటారు. ఎందుకు కలవమంటారు?
ఉమ్,
అక్కడ లంచం ఆయన తీసుకొని ఇక్కడే పని అవుతుంది లోపల.
ఉమ్,
అట్లా నీకు ఒక బాడీ ఉన్న తర్వాత నువ్వు బయట బయట కోచింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి డేట్ ఎట్లా తీసుకుంటావు నువ్వు?
ఉమ్,
ఓకే తీసుకున్నావు, డేట్ తీసుకుంటావు, కోచింగ్ సెంటర్తో ఎట్లా తీసుకుంటావు?
ఉమ్, ఉమ్,
అందరితో అందరు కోచింగ్ సెంటర్లు అందరితో చూసి ఎట్లయితే బాగుంటుందని వాళ్ళని అడిగేది ఉంది అప్పుడు.
ఉమ్, ఉమ్.
ఏ కోచింగ్ సెంటర్లకి ఇచ్చేసేయాలి, టిఎస్పిఎస్సి వాళ్ళ ఆఫీస్ వాళ్ళే నడుపుతారు.
ఓకే. ఓకే.
కాబట్టి అంత సాన్నిహిత్యం ఉన్నప్పుడు పేపర్ కూడా అమ్మే అవకాశం, బయటికి పోయే అవకాశం లేకుంటే ఇచ్చే అవకాశం దట్టంగా ఉన్నది.
ఓకే.
అది జరిగింది.
అది ఎట్లా
అది చాలా డేంజర్ సబ్జెక్ట్.
మరి ఎట్లన్నా దీన్ని ఎట్లా అరికడదామంటారు?
చెప్తున్నా కదా, ఇప్పుడు ఖచ్చితంగా విద్యార్థులు, ముఖ్యంగా నిరుద్యోగులు ఖచ్చితంగా దానిపైన పడాల్సింది.
ఉమ్,
ఇలా మన సరే 1:100 ఇవాళ ఇంకోటి బ్రదరు, 1:50 ప్రకారమే మేము రిజల్ట్ ఇస్తామని టిఎస్పిఎస్ చైర్మన్ చెప్తలేరు, బల్మూరి వెంకట్ చెప్తుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఆయన ఎవరు అబ్బాయి చెప్పనీకి? ఇప్పుడు ఇంకో అనుమానం, ఎందుకు 1:50 అని గట్టిగా పట్టుకున్నారు? 1:100 వల్ల నష్టం ఏంది?
ఉమ్,
నష్టం ఏం లేదు. ఏమనంటే కోటి చిక్కులు అంటారు. కోటి చిక్కులు ఏముంది అంటే ఎగ్జామ్ రాస్తాయి కదా, నువ్వు ఆర్డర్ కాపీ ఇస్తలేవు కదా.
ఉమ్, ఉమ్,
అంటే ఖచ్చితంగా పేపర్ అవుట్ అయింది బ్రదర్, అవుట్ అవుతుంది కాబట్టి 1:50 అంటుండ్రు.
ఉమ్, ఉమ్, ఓకే.
కాబట్టి ఇది ఏమున్నా కానీ ఈ రోజు మనము ముందుకు పోయే బదులు, ముందుకు పోయే పరిస్థితులల్లా ఇంకా ముందుకు పోయే బదులు ఫస్ట్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే పాత జనార్దన్ రెడ్డి మీద యాక్షన్ ఏం తీసుకున్నారు అనేది. ఇంకోటి అసలు ఇన్సూరెన్స్ కావాలని మహేందర్ రెడ్డి అంటే ఇమ్మీడియట్ గా రాజీనామా చేయాలి. ఈ ఫోర్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది.
ఓకే.
ఇప్పుడు ఇదే నా డిమాండ్ ఇవ్వాలి.
రైట్. ఇప్పుడు ఏంది హెల్త్ ఎట్లా ఉన్నదన్న? మరి దీక్ష చేస్తున్నారు, విద్యార్థుల పక్షాన ఉన్నది, ఎట్లా హెల్త్ ఎలా ఉంది, హెల్త్ కండిషన్ ఏందన్న?
ఇప్పుడు ఒకటి బ్రదర్, ఇంకొక 2 రోజులు మోతిలాల్ కూర్చుంటే బాగుండేది, మేము కూర్చోనే అవసరం ఉండేది కాదు.
ఓకే.
ఈరోజు కూర్చుంటుండ్రు లేస్తుండ్రు, దీనివల్ల ప్రమాదం అవుతుందని ఈరోజు మా మీలాంటి మిత్రులు సలహా మేరకు ఇదైతేనే గట్టిగా ఉంటుంది అన్న అని చెప్పి చెప్పినందుకు మేము కూర్చున్నాం. అంతేగాని మనకు పర్సనల్ పాపులర్ గిపులర్ ఏం అవసరం లేదు.
అవునా, మీరు తెలంగాణ తెలిసిన వ్యక్తేలే, కానీ విద్యార్థుల ఈ 30 లక్షల మంది నిరుద్యోగుల పక్షాన కూర్చున్నారన్న, ధన్యవాదాలు మీకు.
మనకేం అవసరం లేదు. అంతే అంతే, ఎవరు కూర్చున్నా లేస్తారు, ఎందుకని ఇది తాడో పేడో చేద్దామని చెప్పేసి
అన్న. ఇక మీకు విద్యార్థుల సమస్యల పరిష్కారం దొరికిందాక ఇక లేచేది లేదంట మీరు.
100% ఇది తెగాల్సిందే బ్రదర్, లేకుంటే ఇబ్బంది.
ఓకే. ఇప్పుడు ఏందన్నా పోలీసు వాళ్ళు ఏమైనా ఒత్తిడి తెస్తుర్రా అన్న మరి దీక్ష విరమించమని?
అదే ఎవరో బయట ఏం లేదు కానీ ఉంటుంది అక్కడ.
ఇంటి చుట్టూ ఉన్నారా భారీగా?
సార్
ఇంటి చుట్టూ పోలీసులు భారీగానే ఉన్నట్టుంది కదా.
మామూలుగా వస్తుండ్రు. ఇక అది మ్యాచ్ ఫిక్సింగ్ దీక్షలు వేరే ఉంటాయి కదా బ్రదర్. మ్యాచ్ ఫిక్సింగ్ దీక్షలల్లా వాళ్ళని హైలైట్ చేయాలనుకున్నప్పుడు కూర్చోబెట్టిన వాళ్ళు జర పోలీసు వాళ్ళని ఎక్కువ పెడతారు.
<laughs> ఓకే. <laughs> ఓకే ఓకే.
అంత తమాషా నడుస్తాయి కదా.
ఓకే అన్న. రైట్. ఇది జడ్సన్ అన్న గారు స్పష్టంగా చెప్తున్నారు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించే వరకు కూడా నేను ఇట్లనే దీక్షలో ఉంటా, నా సమస్య నేను జెన్యున్ దీక్ష, నేను డ్రామా దీక్ష కాదనేది జడ్సన్ అన్న గారు వర్షన్. సో ఏదేమైనప్పటికీ ఇద్దరు కూడా, ఇటు జడ్సన్ అన్న అటు అశోక్ సార్ ఇద్దరు కూడా కొట్లాడుతున్నారు. వారి కోసం మీరు ఖచ్చితంగా మద్దతు ఇవ్వండి. బక్కా జడ్సన్ అన్న గారు కూడా తెలంగాణలో 10 ఏళ్ళ పాటు kcr మీద యుద్ధం చేసినటువంటి వ్యక్తి. సో అశోక్ సార్ కూడా యుద్ధం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఇద్దరికి కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా జడ్సన్ అన్న దగ్గర కూడా వెళ్ళి మీ సంపూర్ణ మద్దతు ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ.